Hi friends, welcome to Kiriti's Gallery. చూస్తుంటేనే నోరు ఊరే ఒక పచ్చడి అయితే చూపించిపోతున్నాను ఈరోజు. ఇది pandumirchipachadi. ఇది వింటర్ సీజన్లోనే ఎక్కువ అవైలబుల్గా దొరుకుతాయి కదా ఈ పండు మిరపకాయలు అనేవి. ఇవి ఈ ఇయర్లో ఒక్కసారే దొరుకుతాయి కాబట్టి మనకి ఎంత అవసరమో ఇయర్కి మొత్తం అలా ఒకసారి తెచ్చుకుని ఒక తొక్కులా పెట్టుకుంటే మనకి ఇయర్ మొత్తం వాడుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు పెట్టుకుని. వింటర్ సీజన్ ఏంటో కానీ చాలా స్పెషల్, ఎందుకంటే చాలా రకాల ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ముందు నేను వీడియోస్లో చెప్పినట్టు చాలా ఎక్కువ వస్తాయన్నమాట. రకరకాల ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ అలా అందులో ఒక రకమైన ఈ pandumirchi కూడా ఒకటి. మాకు పెళ్ళి ముందు వరకు కూడా ఈ pandumirchipachadi అంత తెలియదు, ఎందుకంటే కొంచెం ఈస్ట్ వెస్ట్లో ఆవకాయ అలాగే ఉసిరికాయ ఇలా ప్రిఫరెన్స్ ఇస్తారు కానీ ఎక్కువ ఈ పచ్చళ్ళకి కొంచెం pandumirchi అవి చేసుకోవడం చాలా తక్కువ మాకైతే. నాకు మ్యారేజ్ అయ్యి హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఈ వింటర్ సీజన్లో బాగా అక్కడక్కడ కనిపించడం, నాకు పక్క వాళ్ళు అలా చేసి పెట్టుకుంటే నాకు కూడా చేసుకోవాలి అనిపించి ఇంకా అప్పటి నుంచి ఇయర్లీ ఒక్కసారి నేను కొంచెం అవైలబుల్గా ఉంటే కొంచెం ఎక్కువ తెచ్చుకుంటాను, లేదంటే చిన్ని బాక్స్డ్ అయినా పెట్టుకునేలా అయితే పెట్టుకుంటాను అనమాట. అలా చాలా tasty గా ఉండే ఈ టమాటో pandumirchipachadi అయితే ఈరోజు చూపించిపోతున్నాను. ముందుగా ఈ తొక్కు చేసి పెట్టుకుంటాం కదా, దాన్ని ఉట్టిగా అయినా తాలింపు పెట్టుకోవచ్చు, లేదు చాలా కారం ఎక్కువ తినలేము అనుకునే వాళ్ళు టమాటో కాంబినేషన్తో కూడా చేసుకోవచ్చు. నేను కొత్తిమీర కాంబినేషన్తో కూడా పెట్టాను ఒక 1 ఇయర్ అయితే. అసలు ఈరోజు ఎలా చేసుకోవాలి ఈ pandumirchini అలాగే టమాటోతో ఎలా చేయాలి నా స్టైల్లో అయితే, అంటే నేను ఒక దగ్గర నేర్చుకున్నాను, మా ఆంటీ నేర్పించారన్నమాట. అలా ఎలా పెట్టుకోవాలి అనేది వీడియోలో చూపిస్తాను, ఎంత ఎంత తీసుకున్నాను అనేది చూడండి. ముందుగా అయితే మనకి pandumirchi కొంచెం గుల్లగా ఉండేవి తీసుకోవాలి, మరీ సన్నాలు తీసుకుంటే అవి చాలా ఎక్కువ కారం బాగా spiicy ఉంటాయన్నమాట. కొంచెం గుల్ల పచ్చిమిరపకాయలు తీసుకుంటే spiicy ఉంటుంది ఇది కూడా, కానీ వాటి మీద తక్కువ ఉంటాయి. సేమ్ పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, అవి అసలు తీసుకోకండి, కారం అసలు బాగా ఎక్కువగా ఉంటాయి. చూడండి pandumirchi చూస్తేనే చాలా బాగుంటుంది కదా కలరు అదిని. ముందుగా వీటిని నేను 1 కిలో అయితే తీసుకుని నీట్గా వాష్ చేసుకోవాలి. కొన్ని కొన్ని పుచ్చులు అలా ఉంటే తీసేసుకోవాలన్నమాట, పైకి తేలిపోతాయి. ఇలా ఒకసారి నీట్గా తొడుములు అనేవి అసలు తీయకుండా వాష్ చేసుకోవాలి. తొడుములు తీస్తే ఏంటంటే వాటర్ అందులోకి వెళ్ళి పచ్చడి అనేది మనకి త్వరగా చెడిపోతుందన్నమాట. ఇలా ఒక 2 టైమ్స్ కడిగి ఇలా పెట్టుకున్న తర్వాత వాటర్ అంతా స్ట్రైన్ చేసేసుకోవాలి. అసలు వాటర్ అనేది లేకుండా అప్పుడు ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. ఇలా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకుని ఏదైనా చిన్న చితక ఇలా పురుగులు అలా ఏమైనా పుచ్చిపోయినవి ఉంటే తీసేసుకుని ఇంకొక క్లాత్ మీద నేనైతే నైట్ అంతా ఆరబెట్టుకున్నాను, అసలు తడి అనేది ఉండకూడదని. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత బాగా తుడుచుకుని అయితే పక్కన పెట్టుకున్నాను అనమాట. 1 కేజీ pandumirchi తీసుకుంటే నేను చింతపండు ఒక పావు కిలో తీసుకున్నాను. మనకి కొత్త చింతపండు అయితే బాగుంటుంది, నా దగ్గర కొంచెం అవైలబుల్గా ఉందని పాతదే వేసానులేండి, కొత్తది తీసుకోండి మీరు.
అలాగే 200 గ్రామ్స్ సాల్ట్ అయితే తీసుకోవాలి. రెండింటిని కలిపి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. పట్టుకోకపోయినా లేదు, మన చింతపండు గుజ్జులో అయితే పెట్టేసుకుంటే సరిపోద్ది అన్నమాట. తర్వాత ఈ pandumirchiకి ఒక్కొక్కటికి తడుములు తీసుకోవాలి. ఇప్పుడు బాగా తుడుచుకున్న తర్వాత తీయండి. అలా ఒక్కొక్కటిగా తీసుకుని మొత్తం అన్నిటికీ తీసేసుకోవాలన్నమాట. మొత్తం అన్నీ తీసుకున్న తర్వాత దీన్ని మామూలుగా కట్ చేసుకోవాలి. మనకు ఊర్లో అయితే కత్తిపీట అవైలబుల్గా ఉంటుంది, కానీ మనకి ఇంటి దగ్గర ఇక్కడ నైఫ్తో అలవాటు. కానీ ఇలా సిజర్తో అయితే ఏంటంటే మనకి pandumirchi నుంచి కూడా కొంచెం జ్యూస్ లాంటిది వస్తుంది. ఈ నైఫ్తో కట్ చేస్తే జ్యూస్ అంతా పోయి తడి తడిగా అయిపోద్ది. ఇలా సిజర్తో అయితే మొత్తం అందులోనే పడుతుంది కాబట్టి మనకు గొడవ ఉండదు. కొంచెం ఈ టిప్ యూజ్ అవుతుందని. అన్న చేతులు కూడా అంత మండవమాట, మళ్ళీ దీంట్లో నుంచి దాంట్లోకి వేయడం అలా. అందుకని మీరు సిజర్తోటే కట్ చేసుకోండి, అప్పుడు మనకి ఈజీగా అయిపోద్ది అన్నమాట. వేసుకుని కొంచెం కొంచెంగా ఒక మిక్సీలా ముద్దలా పెట్టుకోవాలి. మనం తీసుకున్న సాల్ట్ అలాగే చింతపండు కూడా పడితే పట్టుకోండి, లేదు అంటే దాంట్లో ఇలా చేతితో గుచ్చి పట్టినట్టు పెట్టుకుని మనకి 48 అవర్స్ ఈ రోజు చేస్తే మళ్ళీ ఎల్లుండి అలా అప్పటి వరకు కూడా దాన్ని ఒక ఫెర్మెంటేషన్లా చేయాలన్నమాట. బాగా నాని చింతపండు గుజ్జు, అలాగే ఇందులో వెల్లుల్లి ఒక 100 గ్రామ్స్ వరకు కేజీకి వెల్లుల్లి ఒక 3-4 పాయలు ఇలా తీసుకుని పొట్టు తీసైనా వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా వేసానులేండి. అలా వేసి ఇది కూడా బాగా మిక్సీ చేసి ఈ ముందు చూపించిన ఈ చింతపండు సాల్ట్ మిక్స్ ఉంది కదా, అందులో కలిపి ఇలా గుజ్జుగా పెట్టుకుని ఒక ప్లాస్టిక్ కానీ లేదు అంటే ఒక గాజు సీసాలో కానీ పెట్టుకోవాలి. అదే స్టీల్ అయితే తుప్పు పట్టేస్తుంది మనకు ఉప్పు తగలడం వల్ల. అందుకు ఇలా పెట్టుకుని ఒక స్పూన్, స్పూనున్నర పసుపు వేసుకుని బాగా కలుపుకుని పక్కనైతే పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఏం చేయాలో చూపిస్తాను చూడండి. ఆఫ్టర్ 48 అవర్స్ తర్వాత మనకి మూత తీసి చూస్తే ఇలా చింతపండు కూడా బాగా మెత్తగా అయిపోయి ఉంటుందన్నమాట. ఈ చింతపండు ఈ pandumirchi మిక్స్ బాగా కలపాలి కాబట్టి ఒకసారి మిక్సీలో పట్టుకుని కొంచెం కొంచెంగా ఇది కూడా మెత్తగా పట్టేసుకుని ఒక పక్కనైతే పెట్టుకోండి. ఇలా చేసుకున్న మిక్స్ మనకు సాల్ట్ అలాగే ఈ పసుపు ఇవన్నీ వేస్తాం కదా, 1 ఇయర్ వరకు బయట ఉంచినా అలా స్టోర్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు అన్నీ ఇంకా కలర్ అది మారిపోతుందని మనం అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాం కదా, అలా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. 1 ఇయర్ వరకు ఉంటుందన్నమాట ఈ మిక్స్ అయితే. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని ఉట్టి pandumirchi పచ్చడే కావాలనుకుంటే ఈ కొంచెం తీసుకుని తాలింపు పెట్టుకోవాలి. అది నేను వేరేసారి చూపిస్తాను. ఇప్పుడైతే ఇందులో సగం నేను హాఫ్ కేజీ pandumirchi మిరపకాయలకి ఎంత పడుతుందో అంత క్వాంటిటీ అయితే తీసుకుని టమాటోతో అయితే తాలింపు పెట్టుకున్నాను. ఆ ప్రాసెస్ చూపిస్తాను. ఇదంతా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి, నేను హాఫ్ కేజీ మిక్స్ తీసుకుంటే 1 కేజీ వరకు టమాటోలు తీసుకున్నాను. ఎందుకంటే pandumirchi బాగా కారం ఎక్కువ ఉంటాయి కాబట్టి టమాటోలు డబల్ తీసుకోవాలన్నమాట. చింతపండు కేజీకి 200 250 గ్రామ్స్ వేస్తాము. టమాటోలు కేజీ 2 కేజీస్ తీసుకోవాలి డబలు. అలా నేను హాఫ్ కేజీ మిక్స్ తీసుకున్నాను. హాఫ్ కేజీ అయితే పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఈ హాఫ్ కేజీకి 1 కేజీ టమాటోలు అయితే నీట్గా వాష్ చేసుకుని ఒకసారి తుడిచేసుకున్న తర్వాత, చాలామంది ముందే చింతపండు ఇది కూడా ఈ టమాటోల్ని స్టవ్ మీద పెట్టి ఉడికించి చేస్తారు. నేను అలా అయితే చేయలేదులేండి. ఈ టమాటాలు ఒకటే ఉడికించానమాట. మామూలుగా తాలింపు కూడా పెట్టేసుకోవచ్చు, కానీ అది కొంచెం తాలింపులో మగ్గడానికి అలా టైం పడుతుంది. కానీ ఫస్ట్ స్టవ్ మీద ఇవి మెత్తగా అయ్యే వరకు కొంచెం ఒక స్పూను మనం చింతపండులో ఇవి సాల్ట్ వేసింది వేరు, ఇంకా టమాటోకి కూడా కొంచెం సాల్ట్ పడుతుంది కాబట్టి ఒక స్పూన్ వరకు వేసి ఇవైతే ఉడికించాను దగ్గరకు వచ్చే వరకు. ఉడికించిన తర్వాత అప్పుడైతే తాలింపు పెట్టుకున్నాను, మీకు చూపిస్తాను చూడండి. ఈ టమాటోల నుంచి బాగా వాటర్ వచ్చింది కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకుని ఒక పెద్ద కడాయి లాంటిది, అందులో ఒక 400 వరకు గ్రామ్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను పల్లి ఆయిల్ యూజ్ చేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ పెద్దవే వేసుకోండి ఆవాలు, 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర, ఒక పెద్ద వెల్లుల్లిపాయ చితక్కొట్టుకుని చిన్న ఇలా వేసుకోవాలి రేకలు. తర్వాత ఇవి కొంచెం ఫ్రై అవుతున్నాయి అనుకున్నప్పుడు ఇందులోనే ఒక 10 నుంచి 12 ఎండుమిర్చి ముక్కలుగా తుంచుకుని వేసుకోండి. ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. మీకు ఇంగువ అవైలబుల్గా ఉంది అనుకుంటే ఇలా పచ్చళ్ళు చేసినప్పుడు ఇంగువ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలా తాలింపు పచ్చళ్ళలో వేసుకున్నప్పుడు. ఇవి కొంచెం బాగా ఫ్రై అయింది అనుకున్నప్పుడు మనం పక్కన టమాటో మిక్స్ చేసి అదే ఉడికించి పెట్టుకున్నాం కదా, అది కొంచెం కొంచెంగా వేసుకోండి. ఒకసారిగా వేసుకుంటే పైకి వచ్చే ఛాన్స్ ఉంటుంది, చాలా కేర్ఫుల్గా చేసుకోవాలి. తర్వాత ఇందులో ఈ టమాటో అంతా వేసుకున్న తర్వాత మన హాఫ్ కేజీ వరకు pandumirchi మిక్స్ కూడా వేసుకుని ఇంకా అది ఇది బాగా కలుపుతూ బాగా రెండు మిక్స్ అయ్యేలా కలిపి తర్వాత ఆయిల్ అనేది బాగా పీల్చేసుకుంటుంది అన్నమాట. రెండు వేసిన తర్వాత మళ్ళీ అది ఉడుకుతూ బాగా ఈ టమాటో అది ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అప్పటి వరకు అయితే ఉడికించుకోవాలి మనం ఈ pandumirchi పచ్చడిని. మనం అలా బాగా ఉడికించుకోలేదు అంటే టమాటో బాగా త్వరగా పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకు కాబట్టి చాలా ఆయిల్ అనేది పైకి తేలే వరకు అయితే ఉడికించుకోండి. మళ్ళీ ఒక్కసారి ఉప్పు కారాలు అనేవి మీకు తగ్గట్టుగా చూసుకోండి. ఇంకా కారం pandumirchi కాబట్టి కారం ఒకవేళ తక్కువ ఉంది అనుకుంటే మీకు టమాటోని తగ్గించుకోండి. అసలు యాక్చువల్ క్వాంటిటీ అయితే హాఫ్ కేజీకి కేజీ టమాటోలు సరిపోతాయి కారం అవి. అలా ఇంకా కారం తక్కువ ఉంది అనుకుంటే pandumirchi కారం తక్కువ ఉంది అంటే టమాటోలు తగ్గించుకోవాలి. అదే ఎక్కువ ఉందంటే కొంచెం టమాటోలు పెంచుకోండి. మీ అంటే ఎవరెవరు కారం స్పైస్ కొంచెం మంది తక్కువ తింటారు, కొంచెం మంది ఎక్కువ తింటారు కదా. అలా ఇప్పుడైతే ఇంక ఈ pandumirchi చూడండి ఉడుకుతుంది కదా, ఉడికేటప్పుడు కొంచెం ఇవి ఇలా బుడగల్లా మీద పడిపోయే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. ఒకసారి చూసుకోండి, లేకపోతే చేతులు కాలిపోతాయి. తర్వాత ఇది బాగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా, ఇంకా మనకి పైన వేసిన ఆయిల్ సరిపోద్ది 400 గ్రామ్స్. అలా బాగా పైకి వచ్చే వరకు చూసుకుని ఇంకా కట్టేసుకుంటే సరిపోద్ది. ఇందులోనే కొంచెం ఒక స్పూను ఆవాలు మెంతులు పొడి వేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ ఏమో ఆవాల పొడి, హాఫ్ స్పూన్ మెంతుల పొడి కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని కొంచెం ఒక 2-3 అవర్స్ మగ్గిన తర్వాత ఈవినింగ్ టైంలో వేడి వేడి అన్నంలో వేసుకుందంటే ఎంతో tasty గా ఉండే ఈ pandumirchi tamato pachadi అయితే రెడీ అయిపోద్ది. ఇది మామూలు పచ్చడి నేను ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇంకా తర్వాత ఇంకా రేపటి నుంచి వచ్చే వీడియోలో నేను ఇంకా సంక్రాంతి కదా ఊరు వీడియోలు వస్తాయి, చూడండి తప్పకుండా. అంతే, ఇది దోశల్లో కానీ ఇడ్లీకి కానీ దేంట్లోకైనా బెస్ట్ కాంబినేషన్ అనమాట. ఇప్పుడు ఈ టైంలో కొంచెం వంట అది చేయకపోయినా ఈ పచ్చడితో అయినా తినేయచ్చు, అంత బాగుంటుంది. అంతే, మీరు కూడా ఈ pandumirchi అవైలబుల్గా దొరికితే ఇలా పచ్చడి అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.